కృష్ణానగరు తాండకు విచ్చేసినటువంటి మాకు క్యాంప్కి ఎంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికినటువంటి అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు రమణ వేదిక దగ్గర పెద్ద ఎత్తున స్వాగతం పలికిన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు హృదయపూర్వక చేతులెత్తి పాదాభివందనాలు తెలుసు. తెలంగాణ వస్తే ఏమొస్తుంది కృష్ణానగర్ క్యాంపుకు అన్నారు. అన్నారా? తెలంగాణ వస్తే కృష్ణానగర్ క్యాంపు నుంచి పంపించేస్తారు అన్నారు. అన్నారా? అబద్ధాలు చెప్పి ఇవాళ తెలంగాణ వస్తే నన్ను నిజామాబాద్ నుంచి కృష్ణానగర్ తాండకు డాంబర్ రోడ్డు కాలేదా? అయిందా కాలేదా? మా వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు రెండు వేల పది రూపాయల పింఛన్లు వస్తలేవా? మా బిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఒక లక్ష ఒక వెయ్యి నూట పది రూపాయలు వస్తలేదా? గర్భిణీ స్త్రీలకు ఉచితంగా డెలివరీలు చేయిస్తలేమా? ఆరు నెలల గర్భిణి నుంచి తొమ్మిది నెలల గర్భిణికి సన్న బియ్యం, కోడిగుడ్డు ఇచ్చి పన్నెండు వేలు ఇచ్చి ఆ తల్లి బిడ్డని కాపాడుకుంటలేమా? డెలివరీ అయితే యాభై వేలు లేకుండా అంబులెన్స్ పంపించి కృష్ణానగర్ క్యాంపుకు కుయ్యి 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 అని అంబులెన్స్ వచ్చి మా బిడ్డలను తీసుకెళ్లి ఉచితంగా డెలివరీ చేయిస్తలేమా? ఆమె ప్రైవేట్ ఆ దవాఖానకు పోతే నేనేం చేస్తా? ఉచితంగా డెలివరీ. కేసీఆర్ కిట్, కిట్లో తల్లికి బిడ్డకి బట్టలు, ఊపడానికి ఉయ్యాల, దోమలు కుడితే దోమతెర, ఇంకా పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి గల్లు గల్లు గజ్జలు గురించి ఇస్తలేమా? మా కృష్ణానగర్ క్యాంపులో రైతులుంటే రైతు బంధిస్తున్నాం, రైతులకు పెట్టుబడి అద్దన్నంత వరకు ఇస్తున్నాం, కడుపు నిండిస్తా కరెంట్ ఇస్తున్నాం, రైతు చనిపోతే రైతు బీమా ఇస్తున్నాం. మీ గుడిలకు రమ్మంటే వచ్చినా, మీ ఇంట్లో ఛాయ్ తాగినా మా ఇంటికంటే ఛాయ్ వస్తుంది. వాస్తవం కాదా? మీ వ్యవసాయానికి పెట్టుబడి వస్తలేదా? మీరు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తలేదా? అన్నీ వస్తున్నాయి. మరి సప్పట్లే. మరి ఇన్ని పనులు నేను చేస్తున్నా, ఇంకా కూడా కొన్ని మిగిలిపోయిన పనులు ఉన్నాయి. మా కృష్ణానగర్ క్యాంపులో ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నాది. మా కృష్ణానగర్ క్యాంపులో సౌభాగ్యలక్ష్మి కింద పింఛన్లు రానోళ్ళందరికీ మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం. అత్తకొచ్చినా మాకు సంబంధం లేదు, కోడలికి ఇస్తాం. బిడ్డకొచ్చినా మాకు సంబంధం లేదు, తల్లికి ఇస్తాం. ఎంతమంది ఆడోళ్ళుంటే కొంతమందికి ఇస్తాం. ఇంకా బిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చి పెళ్లి చేస్తాం.
ఈ ముసలలకు రెండు వేల పదహారు రూపాయల పింఛన్ని ఐదు వేలు చేస్తాం. ఈ కృష్ణానగర్ వాసన్నకు పదహారు వేలు రైతు బంధు చేస్తాం. ఎంత చేస్తాం? విఠల్ రావు గారు వచ్చారు, వారికి కూడా మాట్లాడతారు. చిన్న గ్రా గెలిపిస్తారా? నన్నే గెలిపిస్తారా? నాకే ఓటేస్తారా? నన్నే గుద్దుతారా? నన్నే గుద్దేటోళ్ళంతా చేతులు ఎత్తు. నాకే వేస్తారా? అందరు నాకే గుద్దుతారా? సార్కే గుద్దుతారా? సార్కే గుద్దుతారా? సార్కే వేసేటోళ్ళంతా చేతులు ఎత్తారు. మరి మంచిదే సార్, మళ్ళా గెలిపించిన ఎంతమంది కృష్ణానగర్ క్యాంపులో ఉంటే అంతమందికి సన్న బియ్యం ఇస్తాం. సప్పట్లు కొట్టిన సన్న బియ్యం, కొట్టనకు దొడ్డు బియ్యం. మా ముసలు వచ్చిర్రా, రెండు వేల పింఛన్ వస్తుందా? మళ్ళా ఐదు వేల పింఛన్ ఇస్తా. మా అమ్మకు ఆరు వేలు ఇస్తాం. తన బండి మీద తిరుగుతాడేడి? రంగారావు గారు ఉన్నారా? రంగారావు గారికి ఆరు వేలు పింఛన్. అంతేనా? మీరు ఒకవేళ దవాఖానలో ఉంటే పదిహేను లక్షల వరకు వైద్య సహాయం ఇస్తాం. నా బిడ్డ పేరు ఏం పేరు? శృతికి ఆరు లక్షలు ఇప్పిస్తా. మీరు పిలిస్తే పలుకుతున్నా, మీరు పెళ్ళిళ్ళకు పిలిస్తే వస్తున్నా, వాసన్న విలకున్నా ఛాయ్ తాగబోతున్నా. వాసన్న ఇంటి పక్క గుడికి మూడు సార్లు రాగిన అశోక్ అన్న ఎప్పుడంటే అప్పుడు పిలిస్తే పలుకుతాడు. పలకడా? పనులు వేయడా? మరి ఇక్కడ ఉన్నటువంటి తమ్ముడు సీను, ఉప సర్పంచ్ సాపు రమణారావు గారు, ఉప సర్పంచ్ వార్డు మెంబర్. ఒక చిన్న ఊరికి మేము ఐదుగురు జీతగాళ్ళం ఉన్నాం. నేను పెద్ద జీతగాడిని, గీన రెండో నంబరు, గీ ఉప సర్పంచ్ మూడో నంబరు, గీ సీన్ గాడు నాలుగో నంబరు, గా విఠలరావు ఐదో నంబరు. సెకండ్ తననే జీతగాడు, నేను పెద్ద జీతగాడు. అర్థమైందా? మరి చిన్న ఊరికి ఇంతమంది సాయం అందరూ నాకే. గా బీజేపీ వచ్చి ఏమంటుండు కృష్ణానగర్ క్యాంపులో, జీవన్ రెడ్డి నిన్ను ఊడిచేస్తా. నన్ను ఊడతాడా? నాకు మీ అందరి సపోర్ట్ లేదా? మా అక్కమ్మ అక్క చెల్లెల అన్నదమ్ముల సపోర్ట్ లేదా? గా గుడి సపోర్ట్ లేదా? మీ ఆశీర్వాదం లేదా? జీవన్ రెడ్డిగా నీ ఇల్లు ఊరగొడతా చెప్తారా? టీవీలలో చూస్తలేరా? బీజేపీ జీవన్ రెడ్డి నీ రక్తం చూస్తా. నా రక్తం ఎందుకు? నల్ల మోస దగ్గర కొద్దిగా మేక రక్తం చూడరా.
మొన్న నేను మీరు అందరు కృష్ణానగర్ క్యాంపు నుంచి వచ్చింది, నేను నామినేషన్ వేసిన డెబ్బై వేల మంది వచ్చింది. మంచికి రెండు ఓట్లు ఎత్తే లక్ష నలభై వేలు వస్తాయి. రావా? గాడ మాట మాట్లాడుతూ గీ బొంకానపల్లికి వచ్చినప్పుడు మొన్న జీవన్ రెడ్డి గారు పడ్డాడు, ఆయనతో పడి నెత్తి వలిగిపోతే భూమి మీద పీడ పోతుండే అంటాడు. నేను పీడనా? కృష్ణానగర్ క్యాంపుకు నేను పీడనా? వాడు అట్లా మాట్లాడచ్చా? మన పగళ్ళ కన్నా మాట్లాడతామా? పాలల కన్నా మాట్లాడతామా? అట్లా మాట్లాడితే మంచిదా? సిద్ధుల గుట్ట శివుడు దేవుడు ఆజ్ఞ లేదు సీమైన గుర్తుందా? మా అక్క చెల్లెల ఆజ్ఞ లేదు ఏమన్నా అవుతుందా? మీ ఆశీర్వాదం నాకు ఉండదా? అన్నం పెట్టినాడికి సున్నం పెడతారా? నీళ్లు రాయిపించిన నీళ్లు మింగిపిస్తారా? మన కృష్ణానగర్ గౌలు క్యాంపులో గురుత్వం లేదా? నాకే వేస్తారా? నన్నే గెలిపిస్తారా? జై తెలంగాణ. వాసన నాయకత్వం. నాకు మళ్ళా దేవుడి దయ వల్ల ఒకటో నంబర్ వచ్చింది. ఎంత నంబర్? ఇది ఒకటో నంబర్ ముద్దు, ఒకటో నంబర్ ముద్దు, ఇంకో నంబర్ వద్దు, ఒకటో నంబర్ ముద్దు. జై తెలంగాణ. మా చెల్లెలు నవ్వు ముఖాలతో మంగళారతులు పట్టుకొని నన్ను ఆశీర్వదించిన మా తల్లులకు, మా తోబు అన్నదమ్ములకు, రంగారావు గారికి, మా అక్కలకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తాను. కృష్ణానగర్ క్యాంపుకి ఏమొస్తుంది అన్నారు తెలంగాణ వస్తే. మా కృష్ణానగర్ క్యాంపులో మా అక్క చెల్లెలకు వద్దన్నంత వరకు రైతు బంధు పెట్టుబడి వస్తుంది, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది. మా కృష్ణానగర్ క్యాంపు అక్క చెల్లెలకు కాళ్ళ దగ్గరికి వచ్చి, కళ్ళ దగ్గర వచ్చి పంటలు కొనుగోలు చేస్తున్నాం. వాస్తవం కాదా? సకాలంలో ఎరువులు ఇస్తున్నాం. ఎవరైనా ఆకస్మికంగా మరణిస్తే ఐదు లక్షల రైతు బీమా ఇస్తున్నాం. మా పెద్దమ్మలకు పింఛన్లు ఇస్తున్నాం. రెండు వేల పదహారు ఇప్పుడు ఇస్తున్నాం. మళ్ళీ గెలిస్తే ఐదు వేలు ఇస్తాం. మహిళలకు భవనం ఇస్తాం. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం. పింఛన్లు లేని వాళ్ళకి సౌభాగ్యలక్ష్మి కింద మూడు వేలు ఇస్తాం. మా రంగారావు గారికి నాలుగు వేల పింఛన్ నుంచి ఆరు వేల పింఛన్ ఇస్తాం.
వచ్చింది కృష్ణానగర్ క్యాంపులో నిలగొడతారట. చీమ చీమ గుట్టనిచ్చిందా మీకు పదేళ్ళల్లో? ఎవరన్నా ఏమన్నా అన్నారా? మా కృష్ణానగర్ అక్క చెల్లెల మీద, మా కమ్మ అక్క చెల్లెల మీద, మా కమ్మ వారి మీద, మా వాసన్న మీద ఒక్క కేసు అయిందా? ఒక ఈగ కుట్టిందా? ఒక దోమ వాలిందా? అది మా నిబద్ధత. మా సొంత తోబుట్టుల్ని ఎట్లా చూసుకున్నానో మిమ్మల్ని అట్లనే చూసుకున్నా. రెండు సార్లు నన్ను గెలిపించారు, మళ్ళీ గెలిపియండి. రెండు వేల పింఛన్ ఐదు వేలు చేస్తా. రేషన్ కార్డు నా అక్క చెల్లెలందరికీ సన్న బియ్యం ఇస్తా. చప్పట్లు కొట్టిన వాళ్ళకు సన్న బియ్యం, కొట్టిన వాళ్ళకు దొడ్డు బియ్యం ఇస్తా. పెట్టుబడి పదహారు వేలు ఇస్తా రైతులకి. వాసన్న అత్యధికంగా రైతులకు పెట్టుబడి వస్తుంది మా కమ్మ వాళ్ళకు. మీరు ఏమన్నానండి, ఒక్క ఎకరానికి ఆంధ్రాలకు కూడా అత్తలేదు. కానీ మా అక్క చెల్లెలకు ఎకరానికి పదహారు వేలు ఇస్తున్నాం. పది ఎకరాలు ఉంటే లక్ష అరవై వేలు ఇస్తున్నాం. ఇరవై ఉంటే మున్నూట ఇరవై ఇస్తున్నాం. యాభై ఉన్నది ఆంధ్ర నగర్ ధన్సీకు యాభై ఎకరాలు ఆయన కూడా ఇస్తున్నాం. లేళ్ళకి ఇస్తున్నాం, పెద్దమ్మ ఉంటే పింఛన్ ఇస్తున్నాం, బిడ్డ గర్భిణీ స్త్రీ అయితే డెలివరీ చేయిస్తున్నాం, ఆ గర్భిణీ స్త్రీకి ఉచితంగా డెలివరీ చేయిస్తున్నాం, కేసీఆర్ కిట్ ఇస్తున్నాం, తల్లికి బిడ్డకు బట్టలు ఇస్తున్నాం, ఉయ్యాల ఇస్తున్నాం, ఏడిస్తే ఊపితే దోమతెర ఇస్తున్నాం, ఇంకా పిల్లగాడు ఏడిస్తే గజ్జెలు కూడా ఇస్తున్నాం. మీ ఇంటికి వచ్చి ఛాయ్ తాగుతున్నాం, మా ఇంటికి వస్తే ఛాయ్ పోస్తున్నాం, మీ మంచి చెడులో ఉన్నాం, సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం, ఎల్ఓసీలు ఇస్తున్నాం, మీరు దవాఖానాలు ఉంటే పలకరిస్తున్నాం, మళ్ళీ దవాఖానాలో ఉంటే పదిహేను లక్షల వరకు ఉచితంగా వైద్య సహాయం చేస్తాం. రైతులే కాదు లేనోళ్ళు కూడా, మా ఏం పేరు మా అమ్మ పేరు, అలాంటి ఏమి లేనోళ్ళకు కూడా ఇవన్నీ ఇస్తున్నాం. ఇంటింటికి నల్లా తిప్పితే నీళ్ళు ఇస్తున్నాం. మా నాగమనక్కింట్లో కూడా నల్లా పెట్టించాం. ఎవరైనా ఆకస్మికంగా మరణిస్తే మా రైతులు కాకున్నా సరే వారికి కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా పేరు మీద ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. అన్నిటికంటే ఎక్కువ మీలో ఒక వ్యక్తిగా ఉన్న, మీ బిడ్డగా ఉన్న, మీ ఊరుకు రోడ్లు వేసిన, మీ ఊర్లో సీసీ రోడ్లు వేసిన, మీ ఊరు నుంచి మాక్లూరుకు డాంబర్ రోడ్ వేసిన, గాన్ నుంచి నందిపేటకి వేసిన, గీ నుంచి నిజామాబాద్కి వేసిన, గీ నుంచి చిక్కిలి దాకా వేసిన, మీ చుట్టాల ఊర్లకు కూడా రోడ్లు వేసిన, మీ చుట్టాల బిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిన, మీ పెద్దమ్మలకు చిన్నమ్మలకు అత్తమ్మలకు పింఛన్లు ఇచ్చిన, మీ బీడీ కార్మికులకు బీడీ పింఛన్లు ఇచ్చిన, ఇయ్యనోళ్ళు ఎవరనుంటే సౌభాగ్య లక్ష్మి కింద మూడు వేలు ఇస్తా. నువ్వు రెండెత్తు పైన ఓటే తర్వాత మాట్లాడు, నీ ఇంటిగా చిచ్చిపోతాన్ని. ఓకేనా? గాడ పెద్దమ్మ ఎత్తుతుంది పింఛన్ కట్టు.
గా చిన్న మెత్తలేదు మూడు వేలే నీకు, రెండు ఎత్తిందా ఐదు వేలు నీకు ఎత్తలేవు, రెండు వేలే నీకు, నీకు రెండు వేలే, ఐదు వేలు ఇస్తాం పెద్దమ్మలకి చిన్నమ్మలకి గెలిపిరి. ఓకేనా? మనదేం గుర్తు? అదేది బ్యాలెట్ అడుక్కోవాలా? ఓకే. నాకు శ్రీరామ దేవుడు కృష్ణానగర్ క్యాంప్ ఒకటో నంబర్ ఇచ్చిండు. నా నంబర్ ఒకటే కదా, నేను అశోక్ అన్న భుజం మీద పెడతా. వెనకకు విట్టలన్ను కొద్దిగా ముందరికి రాన్న, నీ ముఖం చూపు, ముఖం చూపి అని అబ్బా, నువ్వు ముఖం చూడకపోతే ఓట్లు పోతాయి నాకు. పాత మంచి కూడా నా మీద కోపము నుండి ముఖం చూసి ఎత్తాడు. నాకేం కాదు, సర్ది రాని జ్వరం రాని కాలి రాని గెలవాలి నేను. నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోని. ఇగో అశోక్ అన్న భుజం మీద పెడతా, గిట్లా పట్టుకో. ఒకటో నంబర్ ముద్దు, ఒకటో నంబర్ ముద్దు. దీని మీద పెద్దమ్మ చేతులు ఎత్తకపోతే ఎత్తకపోతే చూడు, ఒకటో నంబర్ గిట్ల ఒత్తు. గీడ నా ముఖం ఉంటది, ఏ ముఖమో ఒకటో నంబర్ మీద గీ ముఖం ఉంటది. దాని పక్కన నా కారు ఉంటది, దాని పక్కన చేతి పెట్టి నొక్కండి. కిందికి చూడకండి, బౌరూపులో ఉంటారు, మోసగాళ్ళు ఉంటారు, స్మగ్లర్లు ఉంటారు, దొంగలు ఉంటారు. ఓకేనా? జై తెలంగాణ.